భయం పట్టుకుందంటే లోకేష్ ఢిల్లీ వెళ్తున్నప్పుడల్లా భయపడుతున్నారంటే పాత కేసులన్నీ తిరిగి తోడుతున్నారా, లేదా మద్యం కేసులోనా, ఇసుక రీచ్ల్లోనా, అందులో ఉన్నటువంటి కీలక వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పై వ్యక్తి చెప్తేనే మేము చేసాం అంటున్నారు. మరి ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి ఎవరు అనుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి పేరే బయటకు వస్తుంది.
ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి మీద ఒక్క కేసు నమోదైందా?
దయచేసి దయచేసి క్షమించాలి, మీరు నన్ను కన్ఫ్యూజ్ చేయొద్దు.
ఒక్క కేసు నమోదైందా వాటి మీద పన్నెండు నెలల్లో?
వంశీ గారు, వంశీ గారు మీరు చెప్పండి.
సార్ ఇప్పుడు ఇందాక కారుమంచి రమేష్ గారు మాట్లాడుతా నారా లోకేష్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి పోలికేంటి అన్నారు. చిచి, అస్సలు మేము పోల్చాం సార్ జగన్మోహన్ రెడ్డి గారితో, అసలు మేము పోల్చాం. మేమే కాదు, ఎవడో జగన్మోహన్ రెడ్డి గారితో పోల్చుకోవడానికి సిద్ధంగా ఉండరు.
నేను పోలికేంటి అన్న అసలు కాంపిటీటర్ కాదన్న వంశీ అన్న, నేను పోలికేంటి అన్న కాంపిటీటరే కాదన్న.
ఎందుకంటే నారా లోకేష్ గారు బాబాయిని వేసేయలేదు, తల్లిని చెల్లిని ఇంట్లోంచి గెంటేయలేదు, ఆ తర్వాత ఇక పాలన పేరుతో అరాచకాలు చేయలేదు, ఆ తర్వాత ఇట్లా కార్యకర్తలను
అది వంశీ అన్న, వంశీ అన్న
రమేష్ గారు ఒక్క నిమిషం, నేను వారికి సమయం
పీకలు దొక్కలేదు, మామిడి
అలా
ఇచ్చాను.
పళ్ళు దొక్కలేదు.
కాదు, అలా కాదు, ఆయన తప్పు మాట్లాడుతున్నాడు. నేను పోలికేంటి అల్లా జగన్మోహన్ రెడ్డి గారికి నారా లోకేష్ గారు కాంపిటీటరే కాదు అన్న.
అదే కాంపిటీటరే కాదు సార్, నేను కూడా అదే చెప్తుంది, కాంపిటీటరే కాదు.
పోలికేంటి అల్లా, ఎందుకంటే తల్లిని చెల్లిని గెంటే లేదు ఈ చెప్పుకుని మీరు ఇదవ్వాల్సింది తప్ప వేరే ఏమి మాట్లాడలేరు.
జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో వాళ్ళని చంపేసినట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్లుగా నారా
రైట్,
చంద్రబాబు నాయుడు గారు సొంత తమ్ముడిని గెంటేశాడు, చంద్రబాబు నాయుడు గారు సొంత తోడలుండి గెంటేశాడు, చంద్రబాబు నాయుడు గారు సొంత బావమరిది హరికృష్ణని గెంటేశాడు.
లోకేష్ గారు చేయలేదు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈ సొంత చెల్లెలు ఎల్లో డ్రెస్ వేసుకుంటేనే జగన్మోహన్ రెడ్డి గారికి కంటికి నచ్చదు, అది నారా లోకేష్ గారి దగ్గర లేదు.
అసలు చంద్రబాబు నాయుడు గారు ఏ కుటుంబ సభ్యుడిని తన దగ్గర ఉండాలా?
అలాగే తల్లిని చెల్లిని గెంటేసినటువంటి బుద్ధి నారా లోకేష్ గారి దగ్గర లేదు.
ఇంకా మీరు మాట్లాడతారండి.
అలాగే పరామర్శలు అని చెప్పేసి పీకలు తొక్కిచ్చేసి కార్లు ఎక్కిచ్చేసి వెళ్ళిపోయి అబ్బే రపా రపా నరుగుతాం అనేటటువంటి బుద్ధి నారా లోకేష్ గారి దగ్గర లేదు.
అవును, అందరూ ఈ రోజుకి సాక్ష్యాధారాలు సాక్ష్యాధారాలు చూపించలేకపోయారు మీరు. ఈ రోజుకి సాక్ష్యాధారాలు చూపించలేకపోయారు.
నారా లోకేష్ గారి దగ్గర ఒకటే. ఎందుకు సార్ క్రాస్ టాక్ చేస్తారు?
ఎంతసేపు డిబేట్లలో ఇలాంటి పచ్చి అబద్ధాలు చెప్పడం తప్ప సాక్ష్యాధారాలు చూపించలేకపోయారు.
ఆపమన్నాడు సార్ ఆయన. ఎవరిది అర్థం కాదు, నేను చెప్పింది అర్థం కాదు, ఆయన చెప్పింది అర్థం కాదు. ఆయన చెప్పింది సోదని తిన్నాం కదా, చెప్పనండి సమాధానం చెప్పనండి. మళ్ళీ చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అరాచకాలన్నీ నారా లోకేష్ గారు చేయలేదు కాబట్టి నారా లోకేష్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి అరాచ అరాచకాలు చేయడంలో కాంపిటేటర్ కాదు.
నువ్వు చెప్పిన సోది నేను విన్నానుగా ముందు,
అభివృద్ధి చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారికి నారా లోకేష్ గారికి కాంపిటీషన్ లేదు.
నువ్వు చెప్పుకోవాలి అలాగా కాంపిటీటర్ కాదని.
ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి టీసీఎస్ తీసుకొచ్చాడు నారా లోకేష్ గారు. బిట్స్ పిలాని తల్లిదండ్రుల కల, పిల్లల్ని భవిష్యత్తులో ఉన్నత స్థానాల్లో చూడాలనుకున్నటువంటి ప్రతి తల్లి ప్రతి తండ్రి కల బిట్స్ పిలాని ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కి తీసుకొచ్చింది నారా లోకేష్ గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం తీసుకొచ్చారండి? బహుశా పులివెందుల్లో చేపలు రొయ్యలు షాపులు వస్తాయని నేను ఎప్పుడు అనుకోలేదంట. ఇదా ఇదే అభివృద్ధి, ఇదా కాంపిటీషన్ నారా లోకేష్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి. బాబాయ్ వేసేయమనండి, వేసేసి పొద్దున్నే కల్లా మా పేర్లు రాస్తారు. ఇది మేము చేయలేదే. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు నారా లోకేష్ గారు కాంపిటేటరే కాదు. తల్లి చెల్లిని గెంటేసి ఇది కూడా కాంపిటేటర్ కాదు. మేము ఎప్పుడు గంటలాల, మేము బాగా చాలా జాగ్రత్త చూసుకున్నారు లోకేష్ గారు. వాళ్ళ తల్లిని కానీ ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళని కానీ చాలా జాగ్రత్త చూసుకున్నారు. కారు మీద పీకల మీదకి ఎక్కిచ్చేసి రప్ప రప్ప నరకాల తప్ప అంటే తప్పేంటని మేము ఎప్పుడు అనలా. నారా లోకేష్ గారు ఎప్పుడు మాకెప్పుడు కూడా నరకాలి, పొడవాలి, చంపాలని చెప్పలా. ఎదుర్కోండి, అన్యాయాలను ఎదుర్కోండి, కేసులు పెట్టించుకోండి, నేను చూసుకుంటానన్నారు. అదే చేస్తున్నారు. ఈరోజు మమ్మల్ని అందరినీ కాపాడుతా వస్తున్నారు నారా లోకేష్ గారు. వీటన్నిటికీ సమాధానం చెప్పాలి. అంతేగాని నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి కంటే నారా లోకేష్ గారు అరాచకాల్లో ఏమాత్రం కాంపిటేటర్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ ఉన్నత స్థానంలో ఉన్నాడు అరాచకాల్లో. అభివృద్ధిలో నారా లోకేష్ గారి కాలిగోటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు సరిపోరు. దీనికి కింద కారుమంచి రమేష్ గారు చెప్తా ఉన్నారు, ఇక జగన్మోహన్ రెడ్డి గారు చిట్టెలుక ఇదేంటి, ఆ నారా లోకేష్ గారు చిట్టెలుక, అసలు దానికేం భయపడతారు, పవర్ఫుల్ లేడీ సోనియా గాంధీని ఎదిరించారని చెప్పేసి. మరి ఇప్పుడు ఎందుకో మోదీ గారి దగ్గరికి వెళ్ళేసి కాళ్ళ కింద భాగాలన్నీ పట్టుకోవడానికి ట్రై చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఈ సంవత్సరం పాటు అసలు మోడీని కలిసిన దాఖలాలే లేవు.
ఆ తర్వాత ఇంకోటి, ఎప్పుడు సిబిఐ కేసు తగిలినా జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక విమానంలో ఢిల్లీ వెళ్ళిపోయేవాడు.
వంశీ గారు వంశీ గారు ఒక్క ప్రశ్న వంశీ గారు, ఇప్పుడు ఇందాక కృష్ణాంజనేయులు గారు అడిగినా ఎవరు అడిగినా ఒకటే అడుగుతున్నారు, గత ప్రభుత్వ హయాంలో కారుమంచి రమేష్ గారు ఒక్క నిమిషం, వంశీ గారు, గత ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాల్లో అన్ని తప్పులు జరిగినప్పుడు కూటమి ప్రభుత్వం ఎందుకు బయట పెట్టలేకపోతుంది?
ఎంతసేపు కూడా అబద్ధాలు చెప్పి వీళ్ళు బ్రతకడం తప్ప వేరేదేమీ చేయలేరు.
జగన్మోహన్ రెడ్డి గారు అన్ని చేస్తున్నప్పుడు పట్టుబడ్డ వారందరూ కూడా ఆయన పేరే చెప్తున్నప్పుడు ఆయన ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఆధారాలు ఎందుకు నిరూపించట్లేదు?
సార్ ఈరోజు పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది సార్. చందు గారు, ఈరోజు పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది. ఆ ఆర్టికల్ ఏంటంటే, ఒక్క నిమిషం చదివి వినిపిస్తా. బ్యాకప్ దుబాయ్లో ఈ లిక్కర్ మాఫియాలో జరిగిన డబ్బులు ఏంటనేది సాక్ష్యాధారాలతో రుజువు చేసి కోర్టుకు సమర్పించబోతా ఉన్నారు. వన్ టూ డేస్లో కోర్టుకు సమర్పించబోతా ఉన్నారు. ఈ మద్యం మాఫియాలో డబ్బులు ఎక్కడ, వీడియో ఆధారాలతో సహా ఆ డబ్బుల మధ్య కూర్చొని వీడియోలు తీసుకుని, ఇదిగో నీకిది నాకది, ఇప్పుడు ఇందిరా సినిమాలో బ్రహ్మానందం తీసుకుంటాడు, ఇది నీకు ఇది నాకు అని అలా పెట్టి ఆ డబ్బుల మధ్యలో వీడియోలు తీసుకున్నారట. ఈ ఇలా ఇదిగో ఈ కట్ట నీకు, ఈ సూట్ కేసు నీకు, ఈ సూట్ కేసు నాకు అనేటటువంటి వీడియో ఆధారాలతో సహా ఫోన్లు పగలగొట్టేసినా కానీ డేటా రికవర్ చేసి ఆ వీడియో ఆధారాలని కూడా కోర్టుకు సమర్ప మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఆ జగన్మోహన్ రెడ్డి నన్ను అరెస్ట్ చేశాడని, నేను జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయను, ఆఖరి సాక్ష్యంతో సహా, ఇప్పుడు సాక్ష్యాలు ఉన్నాయి లేవంట్లా, ఆఖరి సాక్ష్యంతో సహా తెచ్చుకొని డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారని చెప్పేసి మా నాయకుడు చెప్పారు. దానికే కట్టుబడి ఉన్నాం.
రైట్ మనోహర్ గారు.
రైట్. చందు గారు, మన కృష్ణాంజనేయులు గారు మాట్లాడుతూ తను ఏమంటాడంటే జగన్మోహన్ రెడ్డి మీద కేసులు, జగన్మోహన్ రెడ్డి గారి మీద కొత్తగా కేసులు పెట్టాల్సిన పని లేదండి. ఆల్రెడీ ఉండే కేసుల్ని తప్పించుకొని వస్తే దేవుడు. ఎందుకంటే మూడు లక్షల పైచీలకు అంటే నేను సీఎంని, నేను రాలేను, నేను ప్రజాపాలన చాలా బిజీగా ఉన్నా అని ఆప్షన్ పిటిషన్లే ఐదు లక్షల పైన వేశారంట. ఇది నా నేను చెప్పేదో, కృష్ణాంజనేయులు గారు చెప్పేదో, లేదా చందు గారు చెప్పేదో, ఒక కాగ్ నివేదిక, ఒక నివేదిక ఇస్తాను. ఏమని? ఫలాని ముఖ్య ముద్దాయి.
నివేదిక.